సనా, నీ బతుకు బస్ స్టాండ్ అయిపోయింది.
బస్ స్టాండే ఇక బతుకే బస్ స్టాండే.
అయిపోయింది,
ఏమైంది? వాడి దేవతలు అయిపోయింది
అయిపోయిందిరా, మొత్తం అయిపోయింది. నేను కొంచెం గ్యాప్ లో
నీకు
కళ్ళు మూసుకో.
ముద్దు పెట్టిరంటే
ఇంగో.
ఏమైందాడా?
ఏమైందాడా?
అమ్మా.
చూడు దాని మేకప్, ఇగో ఎంత మేకప్ వేసింది, ఆ మేకప్ అంతా ఈడు ముఖానికి ఉంది.
మొత్తం అబ్బా కనబడుతుంది.
ఏ మీరు కన్నా మజాకులు చేసినా అనుకో నీకు గుద్ద అలవాడుతా, ఫిక్స్ అయిపో, అర్థమవుతుందా?
నేను ఎప్పుడన్నా వాళ్ళ నేను ఇక Love Byte పెట్టేస్తాను.
ఏంది సాయి నువ్వు?
సాయి ఏంది లేదు మళ్ళా.
నువ్వు మొత్తం సాయి సాయి అని మొత్తం ఇక్కడ కృష్ణ పనులు చేస్తున్నావు కదరా.
కృష్ణునే కదా.
అబ్బా అంటే ఫ్యూచర్ ఏంటి, ఆటలు అవుతుందా?
చిల్లర పనులు చేస్తావు, నాకు అర్థం కాదు. నీకేంతే పెట్టించుకుంటావా? పెడితే ఎవరు పెట్టినా
పెడితే ఏమైతుంది?
ఎందుకన్నా ఇదంతా నువ్వు చిల్లర కథలు దెంగుతావు?
కానీ Love Byte ఏమైతుంది?
Love Byte ఎందుకు పెడతావు సాయి? ఏ నువ్వు ఎందుకు పెట్టించుకుంటావు?
నేనేం చేయను.
వద్దన్న లాగితే రూమ్ కి రమ్మంటే పోతావా?
అప్పటి నుంచి ఇట్లా ఇట్లా అంటుంది.
అయితే పెడతావా?
అప్పటి నుంచి ఇట్లా అన్నా.
ఆగండి, పిల్లలతో మాట్లాడుతున్నా మీరు ఒక అయితే ఏంది నువ్వు నాకు ఎదురు సమాధానం ఇస్తావు?
నాతేం మాట్లాడుతావు
దెంగుతారండు, అర్థమైందా?
ఫస్ట్ నా మీద అరుస్తున్నావు.
ఇంకా నేను నైట్ ఎక్కడికి వెళ్ళాడా?
మొత్తం వీళ్ళిద్దరితో మాట్లాడు.
నువ్వు వీడియోల కోసం వచ్చినావా లేదంటే ఈడేమన్నా చేయడానికి వచ్చినావా?
What's up, my friend YouTube family? Welcome back to our channel, Welcome back, guys.
Gully Poris.
చెప్పు.
సో గాయస్, ఈరోజు కంటెంట్ ఏంటంటే చాలా డేస్ అయిందంట పాపం, త్రీ డేస్ అయిందంట గొడవ పడి సనా అండ్ సాయి. సో ఈరోజు వాళ్ళిద్దరికి కొంచెం డిషుమ్ డిషుమ్ పెడదామని చెప్పి
నిన్ను కాదులే.
సో గొడవ పెడదామని చెప్పి చూస్తున్నా. సో ఈరోజు కంటెంట్ ఏంటంటే మా సాయి గారి సపోర్ట్ నాకు కావాలి. నువ్వు ఈ పిల్లకి Love Byte పెట్టాలి.
పెట్టను.
అంటే చిచి పెట్టాలి అని అంటే అలా యాక్ట్ చేసేయాలన్నమాట.
అంటే నిజంగా కాదు,
ఓకే
సో ఈ పిల్లకి ఇప్పుడు Love Byte పెడదామా?
పెట్టుకో.
పట్టుకో, ఓకేనా?
నన్ను సావు దింగుతారేమో అనిపిస్తుంది.
బా ఎన్ని చేసొచ్చుంటే ఇవన్నీ వస్తాయి నీకు.
సరే అయిపోయింది, ఇది తెచ్చావేటే, ఇది అయిపోయింది.
రాయ్
ఎంతమందికి పెట్టచ్చుంటావో చూడు, ఎంత క్లారిటీగా పెడుతుందో. బా ఎన్ని చేసొచ్చు
ఓ share fantastic and marvellous. Wait,
చూడు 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 ఎట్లా. అరే అబ్బా
ఏ పోతుంది కదే.
ఎన్ని చేసొచ్చు నీ అమ్మ. నన్ను పెట్టమని నేను పెడితే ఎంత మంచిగా పెట్టాలా.
రంగేళి రాచిలక గొగ్గోలు పెట్టకిక.
ఎంతమందికి పెట్టావా?
తను అంటుంది దీంతో పెడతా అన్నాడే.
ఎంత అంత అంత బ్లాక్మెయిల్ ఫెలోస్ అందనిది అందినది.
ఏది
మొత్తం ఇట్లా పెట్టేసినావు అనమాట.
ఏడగండి
వావ్, ఓ సాయి ఇంత పని చేసినావు సాయి,
ఏ
చేశాడు పిల్లడు రెచ్చిపోయాడు, పిల్లని గిచ్చిపోయాడు, కోసి జారిపోయేలా.
నాకు అన్యాయం చేసినావు బాయ్.
నేను చేస్తే ఎట్లుంటావు మనకు.
సో మా యాక్టింగ్ అన్ని మీకు తెలుసు కాబట్టి మా స్కిల్స్ అన్ని ఇప్పుడు ఈరోజు ఇంకా కొంచెం మీ అందరి ముందు పెడదామని చెప్పి నేను ఇప్పుడు వచ్చేసాను అనమాట. సో మనోళ్ళు
ఎవరికి పెడతావే
నీ మిడి ఒడి అందిస్తా.
స్కిల్స్ రా చూపిస్తాను.
తెలుసా? మరి అందరి ముందు పెడితే అందరు అదే ఫ్రీ షోనా చూడడానికి.
అయ్యో మా సాయి చాలా మంచోడు, అన్ని తెర వెనకే చేస్తాడు కానీ తెర ముందే చేయడు.
నేను మరి తెర ముందు చేస్తే అందరు చూస్తారు కదా.
సో మనోళ్ళు అయితే కింద ఉన్నారు, సో వెళ్దాం పదండి.
ఈ ఫోన్ పట్టుకో.
మనోళ్ళు ఎంతమందిని పెడతావే నీ అమ్మ మనోళ్ళు మనోళ్ళు అని.
ఆ మీ లవర్, ఓ అమ్మ వీళ్ళ లవరు మా అక్క, దీనికి అక్క. చలో పద వెళ్దాం.
నువ్వు నాకు కుక్క.
మరే కుక్క
ఓ ఎప్పుడు
కూర్చుంటాను నేను.
ఆమె అరక అంటుంది.
ఏదో ఒక టార్చర్.
ఒక నిమిషం ఆగండి, ఏం ఏం మాట్లాడుతున్నాను?
అర కూర్చుంటానంటే లేవట్లే.
జ్యోతి బంగారం కెమెరా పట్టుకుంది ఇట్రా.
ఈ లఫుట్ గడు వచ్చిండ.
సనా సనా సనా
లఫుట్ ఫ్రూట్ సాయి,
లఫుట్ సనా
లఫుట్ ఫ్రూట్ నా సాయి.
సనా, నీ బతుకు బస్ స్టాండ్ అయిపోయింది.
నేను అన్నా అనుకో.
బస్ స్టాండే, ఇక బతుకే బస్ స్టాండే.
అనే నువ్వు రెండు రూపాయలు యాక్టింగ్ ఏమంటే వంద రూపాయలు యాక్టింగ్ అవుతావు, అదే భయం అవుతుంది మాకు. ఏమైంది చెప్పి తగలడు ఫస్ట్, భయం అవుతుంది
నువ్వు ఫస్ట్ ధైర్యంగా ఉండు.
ఓకే ధైర్యంగానే ఉన్నా.
టీవీ గట్ట పడేసింది అనుకో.
నిన్నేమైందో తెలుసా, వీడు నిజ స్వరూపం చూపించాలని నేను ఈరోజు వచ్చా.
ఇట్రా
వాడిని చూసి చూసి.
రేపు
నా రైట్ హ్యాండ్ ఇట్లా కూర్చో.
అరే పాపం ఎందుకురా దాన్ని ఊరికే బంతాడుతున్నా.
అది ఇప్పుడు ఏం చెప్పినా కొడతారు, అది మజాకులు చెప్పినా కొడతా, సీరియస్ చెప్పినా కొడతా, ఫిక్స్ అయిపో.
అసలు చెప్పాలంటే నువ్వే ఇప్పుడు దవడ మీద దవా దవా కొడతావు.
చెప్పు. సరే చెప్పు.
ఏమైందో తెలుసా, అయిపోయింది
ఏమైంది వాడిది ఎవరితో అయిపోయింది అంటే ఏంది అయిపోయింది?
అయిపోయిందిరా, మొత్తం అయిపోయింది. నేను కొంచెం గ్యాప్లో
పెట్టిర్రు ఏంది నీకు?
ముందిరిదా ఇందాళ
ఏ ఏమైంది చెప్పు.
ఏ మంచిగా మాట్లాడు.
ఈడే నన్ను అంటున్నాడు, వీడు పెడుతున్నాడు వెళ్ళి.
ఏమైంది?
కళ్ళు మూసుకో.
ముద్దు పెట్టిరంట వాళ్ళు.
ఇంకో
ఏమైందాడా?
ఏమన్నాడా?
అబ్బా నువ్వు అమ్మాయికి అమ్మా అవేంటో నీకు తెలియదన్నా అనుకో తెంగుతా.
రోజు సాయికి కూర్చోబెట్టి పెడతావు కదా,
చూపి లవ్ బట్ ఎవరితో పెట్టించుకుందో.
ఎవరితో పెట్టించుకుందాం? నువ్వు ఆ ఫోటో చూస్తా ఆ అంటావు.
ఏమైంది? అవునా,
పైనకెళ్ళా.
నేను ఎందుకు పెడతా చెప్పు?
ఏ మరి ఇక్కడ ఇదేముందిరా?
మరి పెట్టందే వచ్చింది ఆడికి.
ఏముంది?
ఇదేంది ఇది? చూడు దాని మేకప్, ఇగో ఎంత మేకప్ వేసింది, ఆ మేకప్ అంతా ఈడు ముఖానికే ఉంది.
మొత్తం అబ్బా కనబడుతుంది, చకచక
ఏ
జోకులు కూడా
కనబడుతుంది.
మీరు కన్నా మజాకులు చేసినా అనుకో నీకు గుద్ద అలవాడుతా, ఫిక్స్ అయిపో, అర్థమవుతుందా?
అసలు నా ఇచ్చలే.
ఏ నేను ఎప్పుడన్నా వాళ్ళ నేను ఇక లవ్ బైట్లు పెట్టేస్తాను.
మరి ఎందుకు ప్రియాకి ఏమన్నా పిచ్చా చెప్పడానికి?
మరి ప్రియ ఎందుకు చెప్తుంది?
ప్రియా ఏమన్నా పిచ్చిదా?
నాకు అబద్ధాలు చెప్తుందా ప్రియా?
పిచ్చిదే
పిచ్చి ప్రియా అంట. ప్రియా టాక్స్ చేసేసి పిచ్చి ప్రియా పెట్టాలి ఇప్పుడు నేను.
చెప్పు ఏమైంది,
పిచ్చి టాక్స్.
ఏమైంది చెప్పండి.
ఏంది సాయి నువ్వు
సాయే ఏంది లేదు మళ్ళా
నువ్వు మొత్తం సాయి సాయి అని మొత్తం ఇక్కడ కృష్ణ పనులు చేస్తున్నావు కదరా.
అసలు మ్యాటర్ ఏందో చెప్పండి ఫస్ట్.
కృష్ణునే కదా.
చిలిపి కృష్ణుడే
చూసినా ఒప్పుకున్నాడు.
పాపం ఆ జ్యోతి నాన్న ముచ్చట పెట్టదని పంపించరే
నేను అది పెట్టినా అనలే.
ఏమైందంటే నాకు నీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయని పిల్లని పైకి తీసుకెళ్ళాడు. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి పైకి పోతే నేను నాకు ఆగుతలేదని చెప్పి పెట్టేసిండు. నేను ఇట్లా విడదీసిన ఇద్దరిని. అప్పుడు ఇట్లా లాగంగానే ఇట్లా లవ్ బైట్ వచ్చింది.
ఆమె.
ఇదేనా నువ్వు చేసే పని?
ఒక నిమిషం,
చెప్పు చెప్పు నాకు.
మరి ఇడికి ఎందుకు చెప్తున్నావే? వాడు చేస్తే నువ్వు వచ్చి
ఫీలింగ్స్ అంటే అమ్మా
మరి ఇప్పుడు నువ్వు పెట్టు, నా పిల్లకి ఎట్లా వచ్చింది చెప్పావా సాయం?
కాదు, నువ్వు వాడికి ఎందుకు చెప్తావు, దీనికి ఎందుకు చెప్తున్నావు?
నాకేం తెలుసు.
వీడు పెడితే వచ్చి డైరెక్ట్
అవును మరి ఆడపెట్టకపోతే నీకు చెప్పాలా?
అది గొడవ అయితే సెన్స్ లేదా నీకు?
గొడవ అయితే ఏంది బ్రో, ఫ్యూచర్ బ్రో. ఇక్కడ లవ్ అంటే ఫ్యూచర్ అంటే ఆటలు అవుతుందా
ఏంది కన్నా ఇది అంత చిల్లర పనులు చేస్తావు, నాకు అర్థం కాదు. నీకేందే పెట్టించుకుంటావా? పెడితే ఎవరు పెట్టినా
పెడితే ఏమవుతుంది?
దై దై తప్పుకుళ్ళి దూలడెక్కవా.
పెడితే ఏమవుతుంది ఏందిరా?
లవ్ బయటకి ఏమవుతుంది?
లవ్ బెడ్కి ఏమవుతుంది? నేను పెట్టాలా అందరికీ రోడ్ల పైన వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి
పెట్టు పాసా నేను నేను ఇస్తా.
ఏంది సాయి ఇది?
పెట్టాలా?
అంతగా పెట్టాలనిపిస్తే దీనికి పెట్టు.
మజాకా? లవ్ బయటకి ఏమవుతుంది?
నేను కూడా అందరికి పెడతా, మరి ఏడ పడతా ఆడ పెడతా.
చూడు లవ్ బైట్కి ఏమైందనంటే ఆడు ఒప్పుకున్నాడు బ్రో పెట్టినట్టు.
ఏ అసలు మీరు జోక్ చేస్తారు. అరే ఆగి ఒక్క నిమిషం ఆగు. వాళ్ళు జోక్ చేస్తారు అర్థమైతలేదు.
నేను నాకు జోక్ అయితే అరే నీ అమ్మ జోక్ అయితే ఆడ అది ఎందుకుంటది ఎరిపుగ్దానా?
అది కెమెరా పట్టుకొని వచ్చింది, దానికి లవ్ బట్ పెట్టిన అంటాడు వా.
చెరుపు చెరుపు నువ్వు ట్రై చేసి చేరపడానికి నీకు ఇక్కడే హండ్రెడ్ రూపీస్ ఇస్తా.
నన్ను ఎరుపుకుదా అంటే
చెరుపు మనీ చూడేమో.
చూసినావు చూసినావు అయిపోయింది. కిందికి ఎందుకు వచ్చి చెప్పాలి చెప్పు?
నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు పెడతావు అయినా చెప్పు.
చైను చైను ఇడు ఇడు సర్లే చెప్తా, ఇడు చెప్తా.
నేను నేను నా చైన్ లేదు మ్యాటర్ లేదు ఇటువంటి విషయాలలో. చెప్పు చెప్పవా? చెప్పు, ఎందుకు పెడతావు
పట్టేసా.
వీను వీను చైనీడు
చెప్పు. హీరో కొట్టేస్తాను నేను ఇచ్చిందిగా, నేనే హీరో కొడతాను నా చేతులతో.
అవన్నీ ఏమన్నా నేను నీదా నీది
చెప్పు
సరే ఏంద్రా
కాదులే ఇడు. ఏ చైనీడు
చెప్పు.
ముందే ఇది మూడు రోజులు స్నానం చేయలేదు, నేను పడుతుంటే దీని పక్కన వచ్చి
కానీ
ఇది అంత మురుగు మురుగు, అందుకే అప్పటి నుండి.
కూర్చోబెట్టున్నాను.
అరే ఎందుకన్నా ఇదంతా నువ్వు చిల్లర కథలు దెంగుతావు?
కానీ Love Byte ఏమైతుంది కన్నా?
Love Byte ఎందుకు పెడతావు సాయి? ఏ నువ్వు ఎందుకు పెట్టించుకుంటావు వేస్ట్ దానా?
ఏ నేను వద్దన్నా లాగిండే, నేనేం చేయను.
వద్దన్న లేకపోతే రూమ్కి రమ్మంటే పోతావా?
వద్దన్న లాగిండే
ఏం మాట్లాడుతున్నా సనా?
ఏందే ఇట్లాంటి పనులు చేస్తావు?
ఏం మాట్లాడుతున్నావేంది
భువి కావాలంటావు, వీడి తమ్ముడుగా
ఏ నువ్వు మధ్యలో మాట్లాడుకో.
ఇక
అయిపోయిందిరా.
నువ్వు? దాని మీద ఒర్లకు చెంప
వచ్చేసిందా బావ?
అదే
వలగొడతాను. ఇది
నేను కావాలని చేసినానా?
దాన్ని కొడుతుండే కొడుతు
ఎందుకు కొడుతావు దాన్ని? ఏ కొట్టే కొట్టు.
ఎందుకు కొడతారా?
కొట్టు.
ఆగురి, మా తమ్ముడి మీద ఒక్కళ్ళు కలిసి. ఏ ఇట్రా మీ అమ్మ ఒక్క ఒక్కడిని చేసి
ఏయ్ ఏ ఆడ ఏం జరిగింది?
ఎందుకు కొడతారు?
ఎందుకు మాట్లాడుతున్నా నేను?
ఎందుకు పెట్టినావురా చెప్పురా నా.
ఏ వట్టిగానే ఇట్లా అంటే ఇట్లా
ఒట్టిగా ఒట్టి ఎందుకు పెడతావు నువ్వు? ఎందుకు పెట్టించుకుంటున్నావు?
నేను పెట్టించుకోలేదు.
ఏ ఫస్ట్ దీన్ని పంపించి దెంగ, మస్తు అయిపోయింది దీన్ని.
కాదు, నువ్వు ఆమె ఎందుకు కొడుతున్నావు అసలు?
దెంగే దెంగే
వాడు
నేను ఏమైనా కావాలని చేసినానా?
లేదు, ఏ దెంగే ఫస్ట్ నీ నుంచి.
వాడు బలవంతా లాగిందంటుంది ఆ పిల్ల.
Please get lost from my
ఇగో ఇట్లా
ఏ నువ్వు
circle.
నిలబడ్డది, ఇగో విను, ఇట్లా
ఆపు.
అయ్యో నన్ను అంటూ
నిలబడ్డది అప్పటి నుంచి ఇట్లా ఇట్లా అంటుంది.
అయితే పెడతావా?
అంటే రప్ప నీకు ఇట్లా అన్నా,
అసలు నేను ఏమనలే.
ఏం మాట్లాడుతున్నావు సాయి నువ్వు?
ఎంత ఎంతమందికి అన్యాయం చేస్తారా?
నీకు అన్యాయం అయితే చేయలేడు కదా, నీకు భూమి ఉన్నాడు కదా, గుర్తుపెట్టుకో.
నీకు చేయమంటావు ఏంది ఇప్పుడు?
ఏం మెంటల్ లేచిందా?
మరి ఏం మాట్లాడుతుంది చెప్పు?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, చిల్లర పూకోడవా?
ఎంతమందికి అన్యాయం చేసినావు చెప్పు?
ఆ పిల్లకు హోప్స్ ఇస్తున్నావు, తప్పురా.
ఏ నీకు తెలివి లేదా?
ముక్కు ఇస్తున్నారు.
ఉందిగా తెలివి, నాటకాలు దెంగుతున్నావేంది నువ్వు?
నేనేం చేసినానే?
నీకు ఆడల మీద చేతి కదా ఎన్నిసార్లు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
అరే నేను పట్టుకున్నా కదా, వాడికి నొప్పి వస్తుందా?
ఇంటికి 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 ఇంటికి
నీకు ఆడల మీద చెయ్యొద్దన్నా కదా.
నొప్పి వస్తుందా? అంటే నొప్పి రాకుండా కొడతావా నువ్వు?
అవును, నేను ఆడల మీద చెయ్యొద్దన్నా వంద సార్లు చెప్తున్నాను.
ఆగండి, నేను పిల్లలతో మాట్లాడుతున్నా మీరు ఒక ఏ అయితే ఏంది నువ్వు నాకు ఎదురు సమాధానం ఇస్తావు?
నాతో ఏం మాట్లాడుతావు ఇంకా?
దెంగుతా రెండు, అర్థమైందా?
బరాబర్
ఏమన్నాడే?
బరాబర్ అన్నాడు.
బరాబర్ ఇస్తుంది అంటుండు.
నాకు
బరాబరా? చూస్తావా కొడితే ఇప్పుడు? నువ్వు చూస్తావా? నువ్వు చూస్తావా?
చూసా కొట్టు.
అరే సనా, అరే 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 నేను ఒక క్వశ్చన్ అడగాలరా.
చేతులు ఇడువురా, గుద్దలు దమ్ముంటే ఇడువు, ఇడువురా, ఇడు.
అరే ప్రియా బాగుంటుందా వచ్చింది, సనా బాగుంటుందా, Indu బాగుంటుందా?
సనాయే బాగుంది.
కళ్ళు
ఇద్దరు బాగున్నారు,
నీ బతుకులు వస్తుంది. ఇద్దరు బాగుంటే మరి దాంతో ఉండు పోయి మరి.
సరే పోలా తీసుకుని
ఇద్దరు బాగుంటారు అన్న, ఇద్దరు బాగుంటారు.
బాగుండవు ఉన్నాడంట.
మరి దానికి ఎందుకు ముద్దు పెట్టినవరా కామాంధుడా?
ఏ Indu నాటకాలు దెంగుతున్నావా?
సే అసలు ఏంటో తెలుసుకో ఫస్ట్.
వీడియోల కోసం వచ్చినావా?
నా మీద అరుస్తున్నావు.
ఇంకా నేను నైట్ ఇటు
కాదు, ఒక నిమిషం
అసలు మొత్తం
ఎక్కడికైనా వెళ్ళాడా?
ఆగు.
వీళ్ళిద్దరితో మాట్లాడు, నా మీద అరుస్తున్నావు.
నువ్వు వీడియోల కోసం వచ్చినావా లేదంటే ఈడేమన్నా చేయడానికి వచ్చినావా చెప్ప.
నేనేం చేసిన ఫస్ట్ వీళ్ళిద్దరితో మాట్లాడే.
మరి చెయ్యింది పెట్టించుకున్నావా?
ముందు వాళ్ళిద్దరితో మాట్లాడి క్లారిటీ తీసుకో, తర్వాత నాతో మాట్లాడే.
పెడితే నీతో మాట్లాడితే వాళ్ళతో మాట్లాడమంటావేంది డర్పుక్ దానా?
సరే అది చూసింది కదా, ప్రూఫ్ తెమ్మని దీన్ని
అసలు నీ అమ్మ ఎర్రిపుక్ ముండా ఆడ చూడు.
ప్రూఫ్ తీసుకురా ప్రియా.
దీన్ని ప్రూఫ్ తెమ్మని
ఆగా ఏ ప్రియా పైకి వెళ్ళి ప్రూఫ్ తీసుకురా.
అసలు నీ ప్రూఫ్ ఏంది? ఆడ అంత మంచిగా కనిపిస్తుంది కదా.
అంటే నన్ను నమ్మవు, ఈమె
నేను నమ్మ,
నమ్మ నీ అసలు నిన్ను నమ్మ, నేను
నమ్ముతావు, ఈమె
అంటే దీన్ని
నమ్మ
నమ్ముతావు
నమ్ముతావు, దీన్నే నమ్ముతావు.
నమ్ముతా.
రెండు సంవత్సరాల నుంచి లవ్ చేసినా నమ్మవు దాన్ని అంటున్నా నేను.
నీకెందుకే దీన్ని ఎవరిని అంటున్నావే? చెంప వాళ్ళ కొడతా దాన్ని, దీన్ని విన్ని అన్నావు అనుకో.
అంటే బరాబర్.
సరే రెండు సంవత్సరాలు లవ్ చేసినా నమ్మవు నువ్వు.
మరి మూడు సంవత్సరాలు నువ్వు చేసుకో మరి.
ఆడు ఈడు అంటుంది, నేను కూడా అనలేదు ఆడు ఈడని.
ఏ ఆగు నువ్వు మధ్యలో నమ్మవు కదా, దీన్నే నమ్ముతావు కదా, చెప్పు
ఇదేంది నాతో ఉల్టా మాట్లాడుతుంది?
ఏమో అది మీ అండర్స్టాండింగ్, నాకు సంబంధం లేదు.
దీన్నే నమ్ముతావు కదా, దీన్ని ఆగు ఒక నిమిషం, దాన్ని నమ్ముతావు కదా నువ్వు.
ఏమన్నా ఏమన్నా
దాన్ని
ఇగో దాన్ని దీన్ని అని మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
సరే సరే ప్రియానే నమ్ముతావు కదా, సరే ప్రియానే నమ్ముతావు కదా, ప్రియానే నమ్ముతావు కదా, వినే ఫస్ట్
ఫోన్లే వీడియోస్ లోకి వస్తుందంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంది?
ఏంటి
ప్రియానే నమ్ముతావు కదా నువ్వు.
విన్నే
అవు ప్రియనే నమ్ముతా
నేను వే అన్నది, నువ్వు అక్కవైతావు కదా, అయినా అక్కవి
క్యారీ.
అక్క పోయింది.
కన్నా.
నీకు కూడా చెల్లె అవుతుంది రా, నీకు కూడా చెల్లె.
ఏంది కన్నా ఇది?
ఏమైంది కన్నా?
అది ఏంది కన్నా మెంటల్ దింగిందా మీకు?
మజాక్ మజాక్లో పెట్టేసిన కన్నా.
మజాక్ మజాక్ ఎట్లా పెడతా? నేను కూడా పెట్టాలా మా దోస్తులకు అందరికి పిలిపించుకొని నేను కూడా పోతా మరి వాళ్ళతో. నీకు ఓకేనా చెప్పు?
ఏ ఎందుకే ఎక్కువ మాట్లాడతావు అర్థం కాదు.
ఎందుకు మాట్లాడొద్దు? మీకుంటే అర్థమవుతుంది.
నాకైతే నమ్మకం లేదు వాడు పెడతాడు అంటే.
ఆ పెట్టండి ఆడ నువ్వు పెట్టినావా?
ఇది పెట్టిందేమో, నిన్ను ఏమన్నా ఎత్తురేమో అట్లా అనుకోవచ్చు కదా. వాడు అంత నవ్వుతున్నాడు,
అసలు నిజమేంటో తెలుసా నీకు?
చెప్పు, నేను నేను లైట్ అయినా చెప్పు.
ఎటు పోతావే?
ఏం లేవు కన్నా, లేవు అక్కడ టీ వాళ్ళ కొట్టేసా.
ఒక నిమిషం ఆగు, నీకు నిజం తెలుసు.
లేవు మన
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు,
లేవు మన అక్క, నాకు మెంటల్ లేకుతుంది.
అరే
ఒక నిమిషం ఆగు.
లేవు మను అక్క, లేవు మన అక్క.
దాని జుట్టు పట్టుకుంటే బీపీ వస్తుంది.
నేను అరే లేవు, నేను కొట్టేసా లేవు.
అందనిది చూపుల కందింది.
అరే లేవు సాయి కిరణ్ అక్క, నా కోపం తెప్పే మన లేవు మను అక్క, లేవు లేవు కన్నా లేవు అక్క.
ఏ ఏం చేస్తావే? అరే ఏడుస్తుంది వదిలితే ఏడుస్తున్నా.
నేను వాళ్ళ నాకేం దొరుకుతుంది ముందే చెప్తున్నా. నాకు అసలు పొద్దు నుంచి మైండ్ ఖరాబ్ ఉంది.
సాయి వదిలేరా,
లేవు లేవురా లేవు. నేను ఆ పిల్లని కొడతా చూడు, ముంగట్నే ఉంది. లేవు
నేనేం చేయాలి? మీ రొమాన్స్ మధ్యలో మేమేంది
కన్నా, లేవు కన్నా ప్లీజ్.
మధ్యలో పోయి నువ్వే ఇది చేసి నిన్నే పుల్లలు అంటుంది.
అరే లేవు సాయి,
నువ్వు దానికి సపోర్ట్ చేసి నీకు మొట్ట మీద పెట్టింది.
సాయి లేవు సాయి.
అయ్యో ఇక్కడ అదేమైంది? సదా కాదు ప్రియా, మీకు అర్థమైతలేదు ఫ్రెండ్.
అరే బాప్
పర్లేదురా, ఏమన్నా పుల్లలు పెడతాను గుర్తు పెట్టుకోవే. ఇంకోసారి మొట్ట మీద వదులు,
అరే
అయ్యో
దగ్గరలో అయిపోయింది. అరే నీ అమ్మ,
ఇదిగో ఇదిగో ఇదిగో
ఇదిగో ఆ పిల్లలు కొడుతున్నాడు.
ఎట్లా
కాదు మీరు ఇద్దరు కుక్కలు కొట్టుకున్నాను ఎందుకు?
ఇప్పుడు నిజమేంటో తెలిస్తే వాళ్ళే కొడతాను వెళ్ళి.
ఇప్పుడు రివెంజ్ ఇప్పుడు నేను చూపిస్తా చూడు.
ప్రియా మీకు కలిపి
ప్రియా ప్రాంక్ చేసింది,
ఇప్పుడు చెప్పు చెప్పు చెప్పు.
చెప్తున్నా మంచిగా ఉండదు.
ఫోటో పడిపోద్ది. ప్రియా ప్రాంక్ చేసింది.
అరే
దాన్ని ఫాలో పాపం ఏం చేస్తుంది చూడు, దాన్ని ఫాలో చే అరే నన్ను ఎందుకు కొడతావు?
ఆ నిన్ను కొట్టింది ఇప్పుడు.
ఏ మా తమ్ముడు ఎందుకు కొడుతున్నా?
Photo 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 photo
కొట్టు.
ఏ కెమెరా
ప్లీజ్ రా అక్కడ జోలికి రమ్మనకే ఈడికి. లెవ్వురా సాయి, నాకు చిరాకు దెంగుతుంది, లెవ్వు మనం. అరే ఆపే.
ఎంతమందికి హోప్స్ ఇస్తావురా సాయి?
అరే ఏంది ఇది, దమ్ము వస్తుంది నాకు, లెవ్వు మనం.
సాయి
ఒకసారి ఇటు చూడు, ఇటు చూడు, ఇలా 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 తిరుగు, ఇలా తిరుగు.
ఆ పిల్లని ఇట్లనే పట్టుకున్నావు కదరా
అరే లెవ్వురా. నువ్వు ఆపు ఇంకా.
సరే వదిలే. అరే నిజంగా పెట్టినవారా?
అక్క.
నిజంగా
ఇప్పటి వరకు పైన అట్లనే పట్టుకుండా అక్క, నేను చెప్పలేకపోతున్నా.
ఏ ఇదంతా ప్రాంక్, దీన్ని తన్నండి ఫస్ట్ పట్టుకొని. ఇదంతా ప్రాంక్, అసలు ఇదే చెప్పింది అంతే, కంటెంట్ మొత్తం అదే.
అక్క అక్క సరే ఇటు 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 ఒక్కసారి ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఒకసారి ఇటు తిరుగు.
అమ్మ పెడతాడండి.
చూడు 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 చూడు.
ఏ లేవురా.
Love Byte పోతుందా?
నీళ్ళే పోతుందా?
Love Byte పోతుందా?
పోతుందా?
నీకు లవ్ బటన్ పెట్టిన ఎవరు మరి?
ఇగో ఇదే పెట్టింది.
నువ్వు లవ్ బటన్
సరే ఇటు ఇటు ఒకసారి ఇటు.
వాళ్ళు సాగు తెంచుతారని చెప్పిన వాళ్ళు ఏమంటారు, నేను చూసుకుంటాను అని అన్నాడు.
చూపి చూపిరా
చూపి. ఇప్పుడు మనం నోట్స్గా మనం ఒక గేమ్ ఆడదాం.
కొంచెం తెలివిలో మనోడా.
మనం ఒక గేమ్ ఆడదాం.
అయ్యో మన ఛానల్ రా, కంటెంట్ కోసం, కంటెంట్ కోసం రా మన ఛానల్ GULLY PORIS.
ఏ, ఇప్పుడు మనం మనం ఒక మనం ఒక చిన్న గేమ్ ఆడదాం. ప్రియ ఆడ కూర్చో.
ఏయ్
అన్ని అన్ని.
అదే
సాయి నువ్వు నేను ఫ్రెండ్స్ చెప్తున్నా, నేను ఇంకెప్పుడు లైవ్ లో మాట్లాడను.
నోట్లో పోతున్నా. ఇప్పుడు ఒక జోక్ చేస్తాం.
వద్దు.
వాడి మీద చూపిద్దాం అనుకున్నా, నువ్వే వద్దు. దానికి నవ్వించాడు. మీరు నవ్వించండి, నాకు కావాలని.
ఒరేయ్!
Hey guys, video నచ్చినట్లయితే లైక్.
గలీజ్ది.
వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
GULLY PORIS.